Super six super hit అన్న నినాదాలు హోరెత్తాయి. తరలివచ్చిన మహిళా గణంతో కోవూరు వీధులు కిక్కిరిశాయి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ప్రభుత్వం మహిళా సంక్షేమానికి తీసుకుంటున్న చర్యలపై ఆనందహేళి వెల్లివిరిసింది. కోవూరులోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో దాదాపు ఐదు వేల మంది మహిళా మల్లు సమక్షంలో సోమవారం జరిగిన స్త్రీ శక్తి విజయోత్సవ సభ ఆద్యంతం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి దంపతులు హాజరు కాగా మహిళలు వారికి అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. అనంతరం వేదిక వద్దకి చేరుకున్న వేమిరెడ్డి దంపతులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు.
పారిశుద్ధ్య కార్మికురాలు బండి విజయలక్ష్మి గారికి సన్మానం. మరి అలాగే సంఘ సేవకురాలు కె సుభద్రమ్మ గారు, చూసారా ఆవిడ వయసు ఎంత ఉందో, ఈ వయసులో కూడా ఆవిడ సంఘ సేవకురాలు అనిపించుకుంటున్నారు.
ఇంకొక ఐదు నిమిషాల్లో మన కార్యక్రమాన్ని ముగుస్తుంది. దయచేసి ఆ సన్మాన కార్యక్రమాన్ని కూడా తిలకించి బయలుదేరవలసిందిగా సోదరిమణులందరినీ కూడా వేడుకుంటున్నాం.
సిహెచ్ రమ్య గారు, సిహెచ్ రమ్య గారు సంఘమిత్ర పొదుపు సంఘం అధ్యక్షురాలు.
ఏమి లేకపోయినా ఎవరో ఒకరు సాయం తీసుకొని అవన్నీ కూడా సరిదిద్దుకుంటూ ముందుకెళ్తామని చెప్పి మీ అందరికీ ఇక్కడున్న ప్రతి స్త్రీ ఒక శక్తి అయి, ఇది ఎవరో వచ్చి చేసేది కాదు, మనకి మనమే చేసుకోవాలి, మన రాతలు మనమే రాసుకోవాలి. మీ కాలనీలో పది మంది ఉంటే మీరు బాగుంటే ఆ పది మందికి ఏం కావాలో మనం గాన తెలుసుకొని వాళ్ళకు ఒక రేషన్ కార్డు కావాలనుకోండి, వాళ్ళు తెచ్చుకోలేరు, మీరు సాయం చేయండి. లేదు వాళ్ళకి ఇల్లు కావాలి, వాళ్ళు ఎన్రోల్ చేసుకోలేరు, మీకు చదవచ్చు కాబట్టి మీరు సాయం చేయండి. ఇవన్నీ మార్గదర్శకంగా వాళ్ళకి ముందుకు నడిపిస్తూ మిగతా వాళ్ళకి కూడా మనకు ఉన్నదాన్ని పది మందికి పంచుకోవడం, మనకి తెలివి ఉంది, దాన్ని పంచండి మీరు. ఇక్కడ పీ ఫోర్ అంటే డబ్బులు మాత్రమే కాదు, మన కాళ్ళ మీద మనం నిలబడ్డాం, మన దగ్గర మాట ఉంది, మనం మాటతో ఎన్నో చేయగలం. అలాంటిది మన చుట్టూ ఉన్న పది కుటుంబాలకి ఆ మాట సాయం చేస్తే దానివల్ల వాళ్ళు నిలబడగలుగుతారు, మిమ్మల్ని జన్మలో మర్చిపోరు. ఇలా చేసినప్పుడు ఆ భగవంతుడు మీ అందుంటాడు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా పీ ఫోర్ అంటే ఏంది అనేది మర్చిపోయి ప్రతి ఒక్కరు కూడా ఈ పీ ఫోర్ విధానంలోకి మార్గదర్శకులుగా మీరందరూ కూడా రావాలని చెప్పి నేను కోరుకుంటాను. ఈరోజు ఈ స్త్రీ శక్తి కార్యక్రమాన్ని ఇంత బాగా చేసిన నాయకులకి అందరికీ కూడా ఈరోజు ఇంత ఘనంగా ఏర్పాటు చేసిన తెలుగుదేశం నాయకులకి అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ వేదిక మీద ఈరోజు ఇంతమంది మధ్యలో మనకి ఎంపీ గారు ఒక్కరే ఉన్నారు ఇంతమంది మహిళల మధ్యలో ఆయన. ఎందుకంటే మన కోవూరుకి కాన్స్టిట్యున్సీకి ఆయన ద్వారా ఎంతో చేపించుకుంటున్నాం మనము. కాబట్టి ముఖ్య అతిథిగా కూడా ఈరోజు పిలవడం జరిగింది. అదేవిధంగా త్వరలో విపిఆర్ నేత్ర అని ఆయన ప్రారంభించబోతున్నారు. అది మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే మొదలు పెట్టబోతున్నాం. ప్రతి ఒక్క అది ఇంతకుముందు మనం క్యాన్సర్ స్క్రీనింగ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇది కళ్ళు స్క్రీనింగ్ చేసి ఎవరికైతే అద్దాలు అవసరమో వాళ్ళకి అక్కడికక్కడే కంటి అద్దాలు ఇవ్వడం జరుగుతుంది కంటి చూపు కోసం. దీనివల్ల ఎంతో మంది వృద్ధులు బాగుంటారు. ఆల్రెడీ ఆయన మన కాన్స్ ట్రై సైకిల్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇది రెండో ప్రోగ్రాం, ఇది కూడా త్వరలోనే మొదలు పెట్టబోతున్నారు. అది మన కాన్స్టిట్యున్సీలో మొదలు కావాలని ఆయన్ని ఈ వేదిక మీదుగా మీ తరఫున కోరుకుంటున్నాను. కాబట్టి మీరందరు మీకు అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఎంతో నిర్భయంగా సంతోషంగా మనకిచ్చిన పథకాలన్నింటినీ ఆయన ఒకటొకటిగా అమలు పరుచుకుంటూ వస్తున్నారు. రాబోయే రోజుల్లో మనకి ఇచ్చిన మాట కూడా తప్పకుండా నిలబెట్టుకుంటారు. ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమం ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ అందరూ నాకెప్పుడు అండగా ఉంటారని, అండగా ఉన్నారని, అందుకు మీకు అందరికీ కూడా కోవూరు నియోజకవర్గ స్త్రీ శక్తి ఎప్పుడూ నాకు అండగా ఉందని చెప్పి ఒక నమ్మకంతో మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.
మిగతాది కూడా ఇంకా ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. ఈరోజు చాలా సంతోషం, మీ అందరి ముందు నేను రావడం, మీ అందరినీ చూసి, మహిళలందరినీ చూసి చాలా సంతోషం. మా సైడ్ నుంచి ఎంఎస్ఎంఈ, ఎవరికైనా ఎంఎస్ఎంఈ చిన్న పరిశ్రమలు ఏదైనా పెట్టుకోవాలంటే ఒక ఎంపీగా నా సైడ్ నుంచి ఎటువంటి సహాయం కావాలన్నా నేను చేసేదానికి సిద్ధం. మీకు ఉపాధి కల్పించేదానికి ఎంఎస్ఎంఈస్ ఈరోజు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే పెద్ద ఎత్తున మహిళలు ముందుకు వస్తున్నారు. ఆ కార్యక్రమానికి నా సైడ్ నుంచి నా వంతు ఎటువంటి సహాయం కావాలన్నా చేసేదానికి సిద్ధం. సో ధన్యవాదాలు మీ అందరికీ ఇక్కడికి వచ్చి.
ఈ మహి మన మహిళా శక్తి ఇది అని చెప్పి నిరూపించిన ఆమెకి ఇప్పుడు మనం ఇక్కడ సన్మానం కూడా చేయబోతున్నాం. కాబట్టి ఇలాగా ఈరోజు ఆగస్ట్ పదిహేను మన పెద్దన్నైన చంద్రబాబు నాయుడు గారు మనకి ఉచిత బస్ సర్వీస్ ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు అని ఎదురు చూసాం. మనం స్వాతంత్ర దినోత్సవం రోజున మొన్న ప్రారంభించుకున్నాం. ఈ బస్సు వల్ల నాకు తెలిసి మీ అందరూ ఎంతో లబ్ధి పొందుతున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా ఎక్కడి వరకైనా కూడా మీరు వెళ్ళి ఉచితంగా బస్సులో ప్రయాణించి వెనకకి రావచ్చు. కేవలం మీ దగ్గర ఆధార్ కార్డు, మీ వాళ్ళు చెప్పిన నమూనా పత్రాలు మాత్రం ఉంటే చాలు. దీనివల్ల ప్రతి మహిళ కూడా దాంట్లో మిగిలిన డబ్బుల్ని ఆదా చేసుకొని తన కుటుంబ ఖర్చులకి మనం ఖర్చు పెట్టుకోవచ్చు. అదేవిధంగా పదకొండు వేల ఆర్టీసీ బస్సులు ఇక్కడ మనకి nellore జిల్లాలో ఉంటే అందులో ఎనిమిది వేల చిల్లర బస్సుల్ని మనకి ఉచిత బస్సులుగా ఇవ్వడం జరిగింది. మీకు అందరికీ తెలుసు. దానివల్ల మనం రాబోయే రోజుల్లో, ఇప్పుడే ఇది మొదలై ఇంకా పది రోజులు కూడా కాలేదు.
ఈ మాటల్ని అందరం కూడా విన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు ఎలక్షన్ ముందు మీ అందరికీ మీలోకి వచ్చి మీలో ఒకదానిగా కలిసి మీతో కలిసి తిరిగి మేము ఎలక్షన్లో గెలిస్తే మీకు సూపర్ సిక్స్ పథకాలన్నీ మీకు ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పి ఏది మీ దగ్గర ఉన్న ప్లే కార్డ్స్ అన్ని ఒకసారి చూపించండి. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమానికి స్త్రీ శక్తి అని ఆఖరాన మనం ఆగస్ట్ పదిహేనవ తేదీ మనకి స్త్రీలకందరికీ ఒక శక్తిని ప్రసాదించిన మన పెద్ద అన్న, మన కుటుంబ పెద్ద చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎక్కడెక్కడి నుంచో వచ్చిన మహిళలకు అందరికీ ఇది మన కార్యక్రమం, ఇది స్త్రీ శక్తి కార్యక్రమం, మహిళా కార్యక్రమం అని గుర్తెరిగి ఇక్కడికి విచ్చేసిన ప్రతి మహిళకి శిరసు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేదిక మీదున్న వివిధ రకాల ప్రజా ప్రజా ప్రతినిధులకి, సర్పంచ్లకైతేనేమి, ఎంపీపీలకి, జడ్పీటీసీలకి, తెలుగుదేశం నారీమణులకి, నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క మహిళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఈరోజు మనం ఇలా మీకు మీకు అందరికీ నమ్మకం వచ్చింది కదా, సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అని ఇంక దించేయండి, ఇంక చాలు. మనకి మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అంటేనే మహిళా సంక్షేమం అని, మహిళల కోసం ఉన్న ప్రభుత్వం అని. ఒకటా రెండా ఎన్నన్ని ఎనిమి ఎనభై మూడో సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి అన్న
చప్పట్లు కొట్టాలి. ఆ తాంబూలాన్ని అందరము కలిసి ఇస్తున్నట్టుగా భావించి ఒకసారి గట్టిగా.
వివోఏలు, సీసీలు కొంచెం గమనించుకోవాలండి. మన ఈ కార్యక్రమం ఇక్కడి నుంచి ఒక ముప్పై నిమిషాలు నలభై నిమిషాల పాటు కొనసాగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా కొంచెం నిశ్శబ్దంగా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. వివోఏలు, సీసీలు కొంచెం గమనించుకోవాలండి దయచేసి.
మరి అలాగే కోవూరు మండలాధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి గారు అండ్ ఇనమడుగు గ్రామ ఎంపీటీసీ కొల్లారెడ్డి సునీల్ రెడ్డి గారు కూడా ఏదో స్పెషల్ గిఫ్ట్లు ఏవో ఇవ్వబోతున్నారు, ఏదో బహుకరించబోతున్నారు. వారు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నా.
ఏపీఎం గారు కొంచెం గమనించుకోవాలి. మన ఈ కార్యక్రమం ఒక ముప్పై నిమిషాల పాటు ఉంటుంది. దయచేసి సీసీ గారు, ఏపీఎం గారు, వివోఏ కొంచెం నిశ్శబ్దంగా క్రమశిక్షణతో మన ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సి ఉంటుంది.
నెక్స్ట్ అక్కడ పర్ఫార్మెన్స్ అంటారు రెడీగా.
రెడీగా ఉన్నారు.
జిల్లాలో పది లక్షల మహిళలు ఫ్రీ బస్ సర్వీసు వాడుకున్నారు. దాని మూలాన దాదాపు నాలుగు కోట్లు గవర్నమెంట్కి ఖర్చు. కానీ ఎన్ని ఇబ్బందులున్నా చెప్పిన మాట ప్రకారం దాన్ని ఈరోజు ముందుకు తీసుకుపోతున్నారు. అట్లే మీ అందరికీ తెలుసు, తల్లికి వందనం ప్రతి ఒక్కరికి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే ప్రతి ఇంట్లో కూడా అర్హులందరికీ కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా తల్లికి వందనం అనేది పదమూడు వేలు వాళ్ళ అకౌంట్కి ఇవ్వడం. తర్వాత పెన్షన్ ఒకటో తేదీ పెన్షన్ అనేది ఖచ్చితంగా ఇస్తున్నారు. అది కూడా నాలుగు వేలు. నాలుగు వేలు అనేది ఒక ఇల్లు ఖచ్చితంగా జరుగుబాటు. సో నాలుగు వేలు అనేది దాదాపు మీరు ఇంతకుముందు గవర్నమెంట్లో చూస్తే ప్రతి సంవత్సరం రెండు వందల యాభై లెక్కన అది మూడు వేలు తీసుకొచ్చారు. ఒకటే చెప్పిన మాట ప్రకారం ఆ నాలుగు వేలు అనేది ఖచ్చితంగా నిలబడి ఆ మాట మీదనే ఒకటో తేదీ ప్రతి ఇంటికి కూడా నాలుగు వేలు అనేది చేరుతుంది. మూడు సిలిండర్లు, ఉచిత సిలిండర్లు, అది కూడా మహిళలు మీ అందరికీ కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి కూడా అది కూడా మహిళలకి ఒక మంచి మనం గవర్నమెంట్ చేసే మంచి పనులు అదొకటి. అట్నే పొదుపు సంఘాలు కానీ వీళ్ళకి కూడా ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు రుణాలు రుణాలు చేయడం కానీ ఎన్ని ఇబ్బందులున్నా అతను మాట మీద ముందుకు తీసుకుపోతున్నారు. మహిళా శక్తి అనేది ఈరోజు మీ ముందే ఒక మహిళకి కోవూరు నియోజకవర్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఇవ్వడం ప్రశాంత్ రెడ్డికి అది కూడా ఒక శక్తి. ఈరోజు మీ ముందుంది. ఎప్పుడు కూడా కోవూరికి ఏం చేయాలా, మహిళలకి ఏం చేయాలా, అభివృద్ధి ఏం చేస్తే మనం మంచి చేసిన వాళ్ళం అవుతాము అని ఎప్పుడు కూడా మనసులో ఆ స్త్రీల మీద ఉండే ప్రేమ కానీ అభిమానం కానీ మీ అందరూ ముందుండే మీ ఎమ్మెల్యే ప్రతిరోజు కూడా ఆలోచన ఎప్పుడు కూడా స్త్రీలు స్త్రీలకు ఏం చేయాలా అనే ఒక మంచి ఆలోచనతో ముందుకు పోతుంది. ఇది కూడా మన ముఖ్యమంత్రులు ఈ టికెట్ ఇవ్వడం, ఒక స్త్రీకి ఇవ్వడం, మంచి స్త్రీకి ఈ శక్తి అనేది ఈ రూపంలో కూడా మనకి చూపించారు. మీ అందరూ కూడా మీ అందరూ పుణ్యాన.
ఆయన మన నందమూరి తారక రామారావు గారు మన పార్టీ స్థాపకులు. అదేవిధంగా మహిళా విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించి మహిళలు కూడా చదవాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితమే శ్రీకారం చుట్టిన నందమూరి తారక రామారావు గారి అండతో ఈరోజు ఈ పార్టీని చంద్రబాబు నాయుడు గారు తన అనుభవంతో ముందుకు తీసుకొస్తున్నారు. దానికి తోడు మన లోకేష్ బాబు గారు అదే ఆ రోజు తన తాత స్థాపించిన మహిళా యూనివర్సిటీ మహిళలకి ఎంత ముఖ్యమో ఈ రోజు కూడా ఈ స్త్రీ శక్తి అనేది ఆయన ఆలోచనలో నుంచి పుట్టుకు వచ్చిన పథకమే స్త్రీ శక్తి. ఈరోజు మనం ఎలక్షన్ ముందు ఎన్నో మాటలు చెప్పుకున్నాం. ఇవి చాలా మంది ఇవి తీరుతాయా లేదా అని ఆశ అనుకున్నారు. కానీ మనం అధికారంలోకి రాగానే చెప్పిన విధానంగా ఒకటో తేదీ కల్లా అవ్వాతాతలకి మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. ఉచిత ఇసుక ఇవ్వడం జరిగింది. మహిళలకి దీపం టూ పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మత్స్యకార వేట నిషేధ సేవల్లో మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా తల్లికి వందనం, ఒక బిడ్డుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రతి ఇంట్లో తల్లి బిడ్డ ఎంతో సంతోషంగా ఉన్నారు. నలుగురున్న ఊర్లు కూడా ఉన్నాయి, ఆ నలుగురికి కూడా ఇవ్వడం జరిగింది.
గట్టిగా క్లాప్స్ అండి అందరూ. నెక్స్ట్ ఈ స్టే ఈ స్టేజ్ పైన ఆ కుర్చీలో మీరు ఉండాలని కోరుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా సమాజానికి ఏదో ఒక సేవ చేస్తూ ఉండాలి మహిళలందరూ కూడా.
ఈ రమణమ్మ ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ పార్టీలోనే ఉంటూ పార్టీలో కష్ట సమయంలో కూడా ఎప్పుడు కూడా అందరికీ అండదండగా ఉంటూ ఈ రోజు వరకు పార్టీని కనిపెట్టుకున్న ఆమెకి ఈరోజు ఇక్కడ మనం సన్మానం చేసుకుంటున్నాం.
మరి అలాగే పారిశుద్ధ్య కార్మికురాలు.
రెండు నిమిషాలు.
స్త్రీ శక్తి విజయోత్సవ సభకి వచ్చేసిన మహిళలు, ఇతరులు అందరికీ కూడా స్టేజ్ మీద ఉన్న మహిళలు కానీ నా ముందున్న మహిళలందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు. ఈరోజు ఇటువంటి అద్భుతమైన కార్యక్రమం మన రాష్ట్రంలో ప్రతి దగ్గర కూడా ఈ కార్యక్రమాన్ని మన ముఖ్యమంత్రులు జరుపుతున్నారు. ఎందుకంటే సూపర్ సిక్స్ అనేది ఎలక్షన్ ముందు ఏది మన ముఖ్యమంత్రులు చెప్పారో ఆ కార్యక్రమంలో దాదాపు తొంభై పర్సెంట్ పూర్తి చేసి ఉన్నారు. ఆ పది పర్సెంట్ కూడా మీ అందరికీ తెలుసు ఆర్థికంగా ఎంత ఇబ్బందుల్లో ఉందో రాష్ట్రము. పోయిన ప్రభుత్వం చేసిపోయిన ఆర్థిక ఇబ్బందులు ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు కాబట్టి, నలభై సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఈరోజు ఆ చెప్పిన సూపర్ సిక్స్ ఖచ్చితంగా చేయగలుగుతున్నారు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ముందుకు పోతున్నారు.